రాహుల్ గాంధీ వాయనాడ్ను వదులుకుంటే అక్కడ ప్రియాంక గాంధీని పోటీ చేయించాలని కాంగ్రెస్ వర్గాలు భావిస్తున్నాయి. నిజానికి సార్వత్రిక ఎన్నికల్లోనే ప్రియాంక పోటీ చేయాలి అనుకుని చివరి క్షణంలో తప్పుకున్నారు. వారణాసిలో ప్రియాంక పోటీ చేసి ఉంటే మోడీపై 2 నుంచి 3 లక్షల మెజార్టీతో గెలిచేవారని రాహుల్ గాంధీ ఇటీవల వ్యాఖ్యానించారు. దాంతో ఆమె పోటీపై మరోసారి ప్రాధాన్యత పెరిగింది. ఉప ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఎక్కువ అవకాశాలు ఉన్నాయని భావిస్తున్నారు. రాహుల్ గాంధీ వాయనాడ్ను వదులుకుంటే అక్కడ ప్రియాంక గాంధీని పోటీ చేయించాలని కాంగ్రెస్ వర్గాలు భావిస్తున్నాయి. నిజానికి సార్వత్రిక ఎన్నికల్లోనే ప్రియాంక పోటీ చేయాలి అనుకుని చివరి క్షణంలో తప్పుకున్నారు. వారణాసిలో ప్రియాంక పోటీ చేసి ఉంటే మోడీపై 2 నుంచి 3 లక్షల మెజార్టీతో గెలిచేవారని రాహుల్ గాంధీ ఇటీవల వ్యాఖ్యానించారు. దాంతో ఆమె పోటీపై మరోసారి ప్రాధాన్యత పెరిగింది. ఉప ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఎక్కువ అవకాశాలు ఉన్నాయని ప్రస్తుతం భావిస్తున్నారు. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మా ప్రతినిధి ప్రసాద్ ఢిల్లీ నుంచి లైవ్ ద్వారా అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. ప్రసాద్,
భోగి, ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే ప్రధానంగా ఎన్నికల ముందు ప్రియాంక గాంధీ రాయబరేలీలో పోటీ చేస్తారా, రాహుల్ గాంధీ వాయనాడులో పోటీ చేస్తారని చెప్పి చర్చలు చాలా జరిగాయి. అయితే ఇటీవల మోడీకి వ్యతిరేకంగా కనుక ప్రియాంక గాంధీ పోటీ చేసినట్లయితే దాదాపు 2 నుంచి 3 లక్షల ఓట్ల తేడాతో మోడీ ఓడిపోయేవాడు, ప్రియాంక గెలిచేదని రాహుల్ గాంధీ వ్యాఖ్యానించడంతో తిరిగి మరొకసారి ఎన్నికల తర్వాత ప్రియాంక గాంధీ రాజకీయ ఆరంగేట్రం చేయబోతున్నారు, ఎన్నికల బరిలోకి దిగబోతున్నారు అనే అంశాన్ని చర్చకొచ్చాయి. అది దాదాపు ఖాయమైనట్టుగా తెలుస్తుంది. ఇటీవలనే అమేథీ లోక్సభ స్థానం నుంచి పోటీ చేసినటువంటి కిషోర్లాల్ శర్మ ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి రాయబరేలీ స్థానాన్ని రాహుల్ గాంధీకి ప్రాతినిధ్యం వహించాలి, జాతీయ రాజకీయాల్లో అత్యంత ప్రాధాన్యత ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్లో ఆయన కీలకంగా వ్యవహరించాలన్న అంశాన్ని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. దాంతోపాటు కేరళ పిసిసి అధ్యక్షుడు కె సుధాకర్ను కూడా ఇదే అంశాన్ని ప్రస్తావిస్తూ రాయబరేలీ స్థానాన్ని రాహుల్ గాంధీ ఉంచుకుంటారు, వాయనాడు లోక్సభ స్థానానికి రాజీనామా చేసే అవకాశం ఉంది అంటూ చూచాయిగా కూడా చెప్పడం జరిగింది. దీంతో పెద్ద ఎత్తున ఊహాగానాలు ప్రారంభమయ్యాయి. ఇటీవలనే రాహుల్ గాంధీని కూడా ఇదే అంశంపై ప్రస్తావించగా ఎటు తేల్చుకోలేకపోతున్నాను, అయితే నేను తీసుకోబోయే నిర్ణయం అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంటుంది, ఇది మాత్రం నేను గ్యారంటీగా చెప్పగలను అంశాన్ని రాహుల్ గాంధీ స్పష్టం చేయడం జరిగింది. దీంతో రాహుల్ గాంధీ వాయనాడు స్థానానికి రాజీనామా చేసి ప్రియాంక గాంధీని అక్కడి నుంచి పోటీ చేసేందుకు అవకాశం ఉందన్న అంశాన్ని కూడా చాలా స్పష్టంగా అందరూ కూడా ఊహించుకుంటున్నారు. దీనికి సంబంధించి ప్రత్యేకంగా ఇప్పటికే కేరళలో ముఖ్యంగా వాయనాడు లోక్సభ నియోజకవర్గ పరిధిలో పెద్ద ఎత్తున బ్యానర్స్ కూడా రావడం జరిగింది. రాహుల్ గాంధీ మీరు వాయనాడు స్థానాన్ని వీడవద్దు, మీరు ఇక్కడే ఉండాలి, ఈ లోక్సభ స్థాన పరిధిలో ఉన్నటువంటి ప్రజల బాగోగులు చూసుకోవాలన్న అంశాన్ని చాలా స్పష్టంగా చెప్తూ విజ్ఞప్తులు చేయడం జరిగింది కాంగ్రెస్ కార్యకర్తలు. అది ఇదే సమయంలో ఒకవేళ మీరే గనక వాయనాడు లోక్సభ స్థానానికి రాజీనామా చేయాలని కనుక నిర్ణయం తీసుకుంటే ఈ లోక్సభ నియోజకవర్గ ప్రజల యొక్క బాగోగులను చూసుకునే బాధ్యతను ప్రియాంక గాంధీకి అప్పగించాలంటూ కూడా చాలా బ్యానర్లు కూడా వెలిశాయి. దీంతో రాహుల్ గాంధీ వాయనాడు స్థానానికి రాజీనామా చేయటం, ప్రియాంక గాంధీ వాయనాడు స్థానం నుంచి పోటీ చేసేందుకు దాదాపు రంగం సిద్ధమైంది, ఇది ఖరారైందన్న అంశాన్ని చాలా స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ వర్గాలు చెప్పుకుంటున్నాయి. ఇదే అంశానికి సంబంధించి రాహుల్ గాంధీ చాలా స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది. కాబట్టి అతి త్వరలోనే రాజీనామా చేయటం, దాంతోపాటు ప్రియాంక గాంధీ వాయనాడు స్థానం నుంచి పోటీ చేసేందుకు దాదాపు ఒక నిర్ణయం జరిగిందన్న అంశం చాలా స్పష్టంగా చెప్తున్నారు. అయితే దీనికి ఒక కారణం కూడా ఉంది. రాయబరేలీ స్థానం నుంచి కనుక రాహుల్ గాంధీ రాజీనామా చేసి వాయనాడు స్థానాన్ని కనుక ఉంచుకున్నట్లయితే తిరిగి మరలా స్మృతి ఇరానీ కూడా అక్కడి నుంచి పోటీ చేసేందుకు సిద్ధమయ్యే అవకాశం ఉంది. అనవసరంగా ఆమెకి ప్రచారం కల్పించి ఆమెను హై ప్రొఫైల్ చేసేందుకు అవకాశం ఉంది. కాబట్టి ఈ అవకాశం స్మృతి ఇరానీకి ఇవ్వరాదు, ఇవ్వకూడదన్న అంశాన్ని దృష్టిలో పెట్టుకుని రాయబరేలీ స్థానాన్ని రాహుల్ గాంధీ ఉంచుకుంటున్నారు. అదేవిధంగా వాయనాడు స్థానం నుంచి అక్కడ పోటీ చేసేందుకు ప్రియాంక గాంధీ కూడా సిద్ధపడుతున్నారు. ఒకవేళ స్మృతి ఇరానీ అంతగా పోటీ చేయాలనుకుంటే వాయనాడు స్థానానికే ఆమె పోటీ చేసేందుకు రావచ్చు అన్న అంశాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ వర్గాలు చెప్పుకుంటున్నాయి. దీన్ని బట్టి వాయనాడు లోక్సభ స్థానం నుంచి ప్రియాంక గాంధీ పోటీ చేసేందుకు రంగం సిద్ధమైంది. దాంతోపాటు జాతీయ రాజకీయాల్లో అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి రాష్ట్రంగా ఉన్నటువంటి యూపీ నుంచి రాయబరేలీ లోక్సభ స్థానం నుంచి రాహుల్ గాంధీ అక్కడ ప్రాతినిధ్యం వహించడంతో జాతీయ రాజకీయాల్లో ఒక ప్రతిపక్షంగా కూడా కాబోతున్నారని వార్తలు వస్తున్న నేపథ్యంలో ఆయన కీలకమైన పాత్ర పోషించేందుకు అవకాశం ఉన్న అంశాన్ని కూడా చెప్తున్నారు. దీంతో వాయనాడు లోక్సభ స్థానానికి రాహుల్ గాంధీ రాజీనామా చేయటం, ప్రియాంక గాంధీ ఆ స్థానం నుంచి పోటీ చేసేందుకు దాదాపు రంగం సిద్ధమైంది, దాదాపు ఖాయమన్న అభిప్రాయం పార్టీ వర్గాల్లో వినిపిస్తున్నాయి.
Thank you Prasad.